గలతీ 2వ అధ్యాయం 6వ వచనంలో దేవుడు నరుని వేషము చూడడు. వేషం అంటే ఏంటిది? వేషం ఎప్పుడు వేస్తారు? నాటకం ఆడేటప్పుడు లోకంలో నాటకాలు ఉంటాయి. ఆ నాటకాలు ప్రదర్శించేటప్పుడు వేషం వేస్తారు. లేకపోతే చలనచిత్రం షూటింగ్ జరుగుతున్నప్పుడు వేషం వేస్తారు, యాక్షన్ చేస్తారు, అంటే నటిస్తారు. షూటింగ్ అయిపోయినాక ఆ నటనలో నుంచి బయటకు వస్తారు, వేషంలో నుంచి బయటకు వస్తారు. ఆ వేషం పోకుండా ఉండడానికి చాలా జాగ్రత్తగా ఉంటారు. ఆ మేకప్, ఆ కాస్ట్యూమ్స్ అవన్నీ కూడా పోకుండా ఉండడానికి. దేవుడు నరుని వేషము చూడడు. అంటే వేషము నాటకం ఆడేంత వరకే ఉంటది. నాటకం అయిపోయిన తర్వాతకి వేషం విడిచి రియల్ లైఫ్లోకి వస్తారు. అంటే లోకపరంగా నాటకాలు, బుర్రకథలు, చలనచిత్ర సినిమాలు వేసేటప్పుడు వేషాలు ధరిస్తారు. ఇది లోకపరమైనటువంటి అర్థం వేషం అంటే. బైబిల్ ప్రకారంగా వేషం అంటే అర్థం ఏంటి? దేవుడు నరుని వేషమును చూడడు. అంటే వేషము అన్నదానికి బైబిల్ ఇచ్చే అర్థం ఏంటి? వేషము అన్న కాడ ఫుట్ నోట్ ఉంది చూడండి. వేషము అంటే అర్థం ఏంది? ముఖము, నరుని ముఖము. అంటే దేవుడు నరుని ముఖమును చూడడు. అంటే వేషం అంటే బైబిల్ ఇచ్చే అర్థం ఏంటంటే మనిషి యొక్క ముఖము, బాహ్య రూపము, శరీరము, ఈ బాహ్యమైనటువంటి శరీరాన్ని, ఈ ముఖాన్ని, ఈ శరీరానికి ఉన్న వర్ణాలు, తెల్ల శరీరం కావచ్చు, నల్ల శరీరం కావచ్చు, శరీరానికి ఉన్న రకరకాల వర్ణాలు ఉన్నాయే, రంగులు ఉన్నాయే, వీటిని దేవుడు చూడడు. అంటే దేవుడు నరుని వేషము చూడడు. వేషం అంటే ఫుట్ నోట్ లో దానికి అర్థం ఏమిచ్చాడు? ముఖము అంటే శరీరము, బాహ్య పురుషుడు. దేవుడు నరుని శరీరాన్ని, ముఖాన్ని, బాహ్య పురుషుణ్ణి చూడడు. అంటే వేషం అంటే అర్థం ఏంటి? ఈ బాహ్య శరీరం, ఈ బాహ్యంగా కనిపించే ఈ ముఖం, ఈ శరీర వర్ణాలు, ఇది వేషం. ఎవరు ధరించారంటే దీన్ని ఆత్మ ధరించుకున్నది. ఎవరు ధరించుకున్నారు దీన్ని? ఆత్మ ధరించుకున్నది. అంటే ఆత్మ శరీరాన్ని ధరించుకుంది. ఒకరి శరీరం తెల్లగా, ఒకరి శరీరం నల్లగా, ఒకరి శరీరం చామన ఛాయగా, తెలుపుగా, ఎరుపుగా, నలుపుగా. అంటే ఈ చర్మము ఇది వేషము. ఎవరు కట్టుకున్నారు ఈ వేషాన్ని? ఆత్మ ధరించుకున్నది. అందుకనే మొదటి సమూయేలు గ్రంథం 16వ అధ్యాయం 7వ వచనంలో సమూయేలుతో దేవుడు అంటున్నాడు. ఏమంటున్నాడు? అతని రూపము ఎత్తును లక్ష్య పెట్టకు.
అతని ఎత్తును లక్ష్య పెట్టకు, మనుషులు లక్ష్య పెట్టు వాటిని
మనుష్యులు శరీరాన్ని విలువ పెడతారు, శరీరాన్ని గుర్తిస్తారు, శరీరాన్ని లక్ష్య పెడతారు, శరీరానికి విలువనిస్తారు. అంటే మనుషులు శరీర అందానికి, రూపానికి, ఎత్తుకు విలువనిస్తారు. ఎందుకంటే అది వేషం. దేవుడు దేన్ని లక్ష్య పెడతాడంట?
హృదయమును లక్ష్య పెట్టు.
అంతరంగం అంటే ఆత్మ. అంటే దేవుడు శరీరాన్ని చూడడు. అంటే శరీరం అంటే ఆత్మ ధరించుకున్న వేషము. ఆత్మ వెళ్ళిపోయేటప్పుడు ఈ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఆత్మ ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయేటప్పుడు వేషాన్ని ధరించుకున్న ఈ వేషాన్ని వేసుకొని పోతుందా, వేషం విడిచిపోతుందా? ఇప్పుడు రాత్రిపూట బుర్రకథ చెప్తారు, ఏదైనా నాటకం వేస్తారు, తెల్లవారు లేస్తారు, తెల్లారినాక అదే వేషం వేసుకొని ఇంటికి పోతారా? వేషం విడిచి వెళ్ళిపోతారు.
అంటే ఈ ఆత్మ ఈ శరీరాన్ని ధరించుకుంది, ఇది ఆటలాడుతుంది. దేవుడు అంటున్నాడు, దేవుడు నరుని ఆ ముఖాన్ని, బాహ్య పురుషుణ్ణి చూడడు. దేన్ని చూస్తాడట? అంతర్య పురుషుణ్ణి చూస్తాడు. ఆంతర్య పురుషుడు వేషం కట్టుకున్నాడు. అందుకే పౌలు కొరింథీ పత్రికలో ఏమంటాడో తెలుసా? ఈ లోకము నటనాలయం. అంటే మనమందరం ఎవరిమి? నటులం. ఈ లోకంలో నటిస్తున్నాం. మరి నటించే వాళ్ళు ఏం కట్టుకోవాలి? వేషం వేసుకోవాలి. ఏంటి వేషం? శరీరం. ఈ శరీరాన్ని ధరించుకొని నటిస్తున్నాం. మీరు అమ్మగా నటిస్తున్నారు, నేను అయ్యగా నటిస్తున్నా. దీంట్లోనే చాలా చాలా పాత్రలు మారుతున్నాయి. శరీరాన్ని చూడకండి, ఈ శరీరాన్ని చూసి మురిసిపోకండి. శరీరం ఏంది? దేవుడు చెప్తున్నాడు, ఇది ఒక వేషం. దీన్ని విడిచిపోతావు. ఈ శరీరాన్ని విడిచిపెట్టి పరలోకానికి పోయేటప్పుడు, ఆత్మ ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయేటప్పుడు శరీరాన్ని తీసుకొని వెళ్ళిపోతుందా? శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుందా ఆత్మ? ఎందుకంటే ఆత్మ ధరించుకున్న వేషం ఏంటంటే శరీరం.